అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేను మీ సోదరుడు మొహమ్మద్ అస్లం. నేటి నా యొక్క అంశం నిద్రకు ముందు కొన్ని చేయాల్సిన మరి ముఖ్యమైన సున్నతులు మరియు ఆచరణలు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నిద్రించబోయే ముందు పాటించాల్సిన కొన్ని సున్నతుల గురించి మనం ఇన్షాల్లా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో మొదటిది నిద్రకు ముందు వుజూ చేయడం. అంటే మీరు నిద్రించాలంటే వుజు చేయడం తప్పనిసరి. వుజు చేసుకుని కానీ నిద్రించాలంటే రాత్రి కూడా మీకోసం ఫరిష్తలు కూడా మీకోసం దువా చేస్తారు మరియు మీకు ఒక రక్షణ అనేది కూడా ఉంటుంది. రెండవది కుడి పక్కకు తిరిగి నిద్రించడం. అంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడు కూడా కుడివైపు తిరిగి తన యొక్క చేతిని తన యొక్క తల కింద పెట్టుకొని నిద్రించేవాడు. సహీ బుఖారీ హదీస్ హదీస్ నెంబర్ రెండు వందల నలభై ఏడులో ఈ విధంగా తెలియడం జరిగింది. ఆరోగ్యపరంగా మరియు శాస్త్రీయపరంగా కూడా ఎంతో మేలు ఉంది ఇందులో. ఇక మూడోది కనుక మనం చూసుకున్నట్లయితే నిద్రించే ముందు కొన్ని సూరాలు పఠించడం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతిరోజు ఈ నాలుగు యొక్క సూరాలను పఠించి నిద్రించేవారు. అందులో మొదటిది ఐతుల్ కుర్సీ, ఐతుల్ కుర్సీని పఠించడం. ఇంకోటి సూరే ఇఖ్లాస్, సూరే ఫలక్, సూరే నాస్. ఈ నాలుగు సూరాలను పఠించి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ యొక్క నాలుగు సూరాలు పఠించి తన యొక్క శరీరం మీద ఊదుకునేవారు. ఇక నాలుగవది జిక్ర్ చేయడం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతి రాత్రి ఇలా జిక్ర్ చేసేవారు. ముప్పై మూడు సార్లు సుబాన్ అల్లాని, ముప్పై మూడు సార్లు అల్హమ్దులిల్లాని, ముప్పై నాలుగు సార్లు అల్లాహ్ అక్బర్ అని ఇలా జికర్ చేసేవారు. ఇది మన శరీరానికి మరియు మన మనసుకి ఎంతో శా శాంతిని చేకూరుస్తుంది. అలాగే నిద్రకు ముందు దువా చేయడం. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నిద్రకు ముందు ఈ దువా చేసేవారు. అల్లాహుమ్మ బిస్మికం వా అముతు వా అహ్యా. దీని యొక్క అర్థంగా మనం చూసినట్లయితే, ఓ అల్లా, నీ పేరుతోనే నేను మృతి చెందుతాను మరియు జీవిస్తాను కూడా. అలాగే మరియు పాపాలను మాఫీ కోరుతూ ఇస్తగ్ఫార్ పాటించడం. అంటే రాత్రికి నిద్రించే ముందు, రాత్రి పడుకునే ముందు అస్తఫార్ ఎక్కువగా పాటించడం, తన పాపాల గురించి మన్నిపు గురించి వేడుకోవడం, అంటే ఇస్తఫార్ చేయడం. అంటే నేను చేసిన పాపాలను నన్ను నేను చేసిన పాపాలను మన్నించమని అల్లతో దువా చేసుకోవడం, అల్లతో ఇస్తఫార్ చేయడం వల్ల మనకు ఒక శాంతి అనేది, మన ఒక హృదయానికి స్వస్థత అనేది కొంచెం చేకూరుతుంది. అంటే శాంతి అనేది మనకు కలుగుతుంది. అలాగే నిద్రించే ముందు మన పడుకునేటువంటి ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిద్రించేవారు తన యొక్క పరుపును కానీ తన యొక్క పడుకునేటువంటి వస్త్రాలు కానీ ఊదేవారు. కొంచెం బట్టలు ఏదైతే ఉంటే ఒక క్లాత్ తోటి దాన్ని ఒక శుభ్రం చేసుకొని అక్కడ నిద్రించేవారు. అంటే పడుకునే ప్రదేశాన్ని ఎప్పుడైనా పరిశుభ్రంగా ఉంచుకునే ప్రయత్నం చేసేవారు. మనం కూడా ఎప్పుడైనా మనం పడుకునే ముందు ఏ బిస్తర్లు ఏదైతే ఉంటో దాన్ని ఒక శుభ్రపరిచి చేసుకొని మనం నిద్రించే ప్రయత్నం చేయాలి. అలాగే నిద్రకు నిద్రకు ముందు హరాం విషయాల గురించి దూరంగా ఉండాలి. మొబైల్ చూడడం కానీ, వీడియోలు చూడడం కానీ, మ్యూజిక్ వినడం కానీ, మూవీస్ కానీ, షార్ట్ ఫిల్మ్స్ ఇలాంటి ఒక అసభ్యకరమైనటువంటి హరాం పనులకు కూడా దూరంగా ఉండి విషయాల గురించి హరాం పనులకు మనకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. అంటే సెల్ ఫోను, మొబైల్ ఇలాంటికి దూరంగా పెట్టేసి మనం దువాలనే పఠిస్తూ ఉండాలి. సో అలాగే ప్రతిరోజు మనం నిద్రించే ముందు ఇలాంటి ముఖ్యమైన సున్నతులు మరియు ఆచరణను పాటించి మనం ఇలాంటి ఆచరణలు అవలంబించి మనం నిద్ర నిద్రించే ప్రయత్నం చేయాలని నేను అల్లాతో దువా చేస్తున్నాను. వాకిరు దావాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.